రైతులందరికీ నమస్కారము. ఈ రోజు వచ్చేసి మా టమాటా తోటలో నేను ఉన్నాను. ఈ ఇది వచ్చేసి దాదాపుగా రెండు ఎకరాల నేల, పది గట్ల పేపర్ వేసి టమాటా మొలకలు అయితే నాటినాము. నాటి కట్లు గిట్లు నాటి పురుగు కట్టి బాగా అంతా సెటప్ అంతా అయిపోయింది. దీనికి వచ్చేసి యాభై రోజుల వయసు. ఈ రోజు ఎందుకు చెప్తా, ఈ రోజు ఈ టమాటా చెట్టు గురించి మీకు ఎందుకు పరిచయం చేస్తానంటే, మెయిన్గా వచ్చేసి టమాటా కాయల్లో వచ్చే గజ్జి. గజ్జి అంటే తెలుసు కదా, ముప్పై నాలుగు రోజులు ముప్పై ఐదు రోజుల్లో అయితే వాన అయితే పడింది, వర్షం అయితే. అప్పుడు ఏమైందంటే మామూలుగా మాకు టమాటా చెట్లలో గజ్జి ఫేస్ చేసింది అయితే లేదు. ఇప్పుడైతే భారీగా ఫేస్ చేసినాం. ఆ ప్రాబ్లం ఎట్లా ఉందనే విషయం. ఇంతకు ముందు అయితే మనకు తోట ఉండింది, ఆ తోటలో వచ్చేసి వాన పెద్దగా పడింది లేదు, గజ్జి కూడా పడింది లే. ఇప్పుడు ఏమైందంటే వాన ఒక పదిహేను రెండు పదులు పడింది టమాటా చెట్టుకి. చెట్లు బాగానే వస్తున్నాయి కదా అనే లోపు అయితే గజ్జి కూడా అట్లే వచ్చింది. మామూలుగా ఎట్లా అంటే నాకు రైతుగా నేను వచ్చేసి టమాటా పంటలు ఎన్నో తూరు పెట్టింటాను కదా, ఇప్పుడు పడిన కాయ మీద పడిన గజ్జి అయితే పోతుందనే విషయం నాకు ఇంతవరకు తెలియదు. ఇప్పుడు అది కూడా ఎందుకు తెలిసిందంటే ఇప్పుడు పడిన గజ్జికి చితక్క పడిపోయింది నా గజ్జి. ఎట్లా అంటే పిచ్చి పిచ్చిగా పడింది. అంటే ఒక కాయకు వచ్చేసి ఇరవై మచ్చలు పడింటానా, ఒక పది మచ్చలు పడి ఉంటాయి, హైయెస్ట్ అంటే ఇరవై ఐదు మచ్చలు కూడా పడినాయి ఇంజిన్ కూర్చొని. ఏం జరుగుతుందంటేనా ఈ గజ్జి అంతా కూడా పోతుందినా మనం కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే. ఈ టమాటా చెట్టుకి ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై ఐదు రోజుల్లో అయితే వాన పడింది, ఎగ్జాక్ట్గా గుర్తుకు లేదు. ఆ రోజు వాన పడడానికి ఏం చేసంటే నాకు కొన్ని అనివార్య కారణాల వల్ల మనకైతే అబ్బలా మందు కొట్టేదానికి వచ్చి చూస్తే టమాటా మొలకలు అప్పుడు ఇంకా కట్లు గిట్లు నాటినలా పురిగిరి కట్టినలా ఏం లే, కిందనే పడింది చెట్లు దొర్లాడుతుండేవి. వచ్చి చూస్తే ఆడ కనిపించలే, గెజ్జే లేదు. మూడు రోజులు చూసిన వరుసగా ఆ ముందు కొట్టేదానికి అబ్బలాగా, తెచ్చేదానికి అబ్బలా, కొట్టేదానికి కూడా అబ్బలా. నాలుగో రోజు వచ్చిన వాన పడి నాలుగో రోజు వస్తే తెల్లగా చుక్కలు చుక్కలు, ఒక కాయకి పది, ఒక కాయకి ఇరవై, ఒక కాయకి ఇరవై నాలుగు కూడా పడినాయి ఎంచుకొని కూర్చొని ఎంచితే. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక జుట్టు పెరుక్కుంటే అప్పుడు ఏం చేసేది దిక్కు లేక వీళ్ళకి వాళ్ళకి పక్కన రైతులు కడితే నా ఎట్లా చేద్దాం ఏమనంటే గెజ్జి పడితే ఏం చేయలేంబా, అన్ని కాయ అన్ని కూలోళ్ళు నలుగురిని పిలిపించి మొత్తం తీడయ్యే కాయలన్నీ కింద వరేసి నెక్స్ట్ వచ్చే కాయలు బాగా కాస్తాయి అని చెప్పా. ఇట్లంతా వద్దులేక నేను చెప్పి నేరుగా బండి వేసుకొని ముందు షాప్ పోతే ముందు షాప్లో పోయి ముందు తెచ్చి కొడితే తెచ్చి కొడితే ఇరవై నాలుగు మచ్చలు కొంచెం ఇంకొంచెం పెద్దవైనా ఏం తగ్గింది అయితే ఏం లే. అబ్బి సదావి కొట్లాడుకుంటే వాళ్ళు నేను నా గెజ్జి ముందు నువ్వు ఇచ్చినావా లేదో తెలియదు నాకు, గెజ్జ వల్ల ఏ గెజ్జ పోలేదు, అంతా గెజ్జ పడిపోయింది, ఎట్లా చేయాలి ఏం చేయాలి చెప్పునా అంటే ఆడికి పోతే వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ పోయి గెజ్జి ముందు ఇచ్చారు. మళ్ళీ ముందు ఇచ్చి కొట్టపోయి ఇది కొడితే మొట్ట అయిపోతుంది, లేకుంటే నువ్వు సీడ్ అన్న మార్చే, లేకుంటే గెజ్జి ముందన్న గెజ్జి అన్న ఇంతే అయిపోతుంది అంటే ఆడివి ముందు తెచ్చి కొడితేనా గెజ్జి అయితే పోయింది. ఎట్ట పోయింది అనే విషయం చెప్తా చూడు నీకు. ఆడికి పోయి వచ్చిన తర్వాత రెండో స్ప్రే కొట్టినాక గెజ్జి కనిపించలా, పెద్దగా తగ్గింది అనిపించింది. మళ్ళా మూడు రోజులు పోయిన తర్వాత మళ్ళీ మూడో స్ప్రే కొడితే మొత్తం మూడు స్ప్రేలు కొట్టినాక గెజ్జి అయితే మొత్తం క్లీన్గా పోయిందినా. ఎప్పుడు పోయిందనే విషయం ఎప్పుడు తెలిసింది తెలుసా, పది పన్నెండు రోజులు అయింది. నేను ఫస్ట్ వాన పడిన పదహైదు రోజులకి పద్దెనిమిది రోజులు అయింటుంది అనుకో, నేను ఆలోపు మూడు స్ప్రేలు కొట్టి స్ప్రే మూడు రోజులకు స్ప్రే, రెండు రోజులు గ్యాప్ ఇచ్చి ఇప్పుడు ముందు కొట్టినాను, రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్ప్రే మళ్ళీ స్ప్రే గెజ్జికి మాత్రమే కొడితే గెజ్జికి మాత్రమే కొడితే ఇరవై మచ్చలు కూడా మటో మాయం అయిపోయినా. ఏమంటే డిఫ్నోకోనజోల్ వచ్చేసి వన్ ఎం వన్ ఎంఎల్ కాంటాక్ట్ను సిస్టమిక్ ఉంటాయి కదా, ఇవి వచ్చేసి రెండు గ్రాములు. ఏమేమి మామూలుగా కడ్జిట్టును ఇది ఉంటుంది చూడ మెట్లాక్సిల్ ఎం ఫార్టీ ఫైవ్, ఇది వచ్చేసి రెండు గ్రాములు వేసుకోవాలి. దాంట్లోకి వచ్చేసి యాంటీబయాటిక్ మిక్స్ చేసుకోవాలా. ఇది ఎట్లా అంటావా, ఇప్పుడు కాంటాక్ట్ అనేది ఆ, ఇప్పుడు కాయ కాయ మీద గజ్జి ఉంటుంది కదా, గజ్జి మచ్చలు వచ్చేసి గజ్జి కాంటాక్ట్ పనిచేసేది ఎట్లా అంటే గజ్జి మచ్చ మీదనే ముందు పడితేనే పోతుంది అనమాట. మిక్సింగ్ ఉంటాయి కాంటాక్ట్ సిస్టమిక్. సిస్టమిక్ ఎట్లా అంటే ఇప్పుడు జ్వరం వచ్చింది, సూది వేసుకుంటే జ్వరం వెళ్ళిపోతుంది. ఆ విధంగా ఎట్లా అంటే కాయ మీద ఆ ముందు కొట్టడం వల్ల ఏమైంది, మనం కాయ మీద ముందు కొట్టినామంటే ఆ స్ప్రే అనేది మళ్ళీ అట్లే కంటిన్యూగా కాయ అంతా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఆ రెండు కలిపి ఉండేది కొడితే దాంట్లోకి వచ్చేసి డిఫ్నోకొనజోల్ సిస్టమిక్ కాంటాక్ట్. కాంటాక్ట్ సిస్టమిక్ అంటే ఈ రెండు మిక్స్ ఉండే ముందు అందుకే కొట్టాల్సిందే. గజ్జి మీద ఉండే తా ఇప్పుడు మామూలుగా గాయం పడింది, గాయం మీదే ముందు పడేట్టుగా కాంటాక్ట్, సిస్టమిక్ అంటే మొత్తం అంతా ఈ విధంగా ఉండే ముందు అయితే మనం కొట్టుకోవడం వల్ల ఏమైతే గజ్జి పోతుంది. కానీ శాంపుల్ తోటికి ఎక్కువగా గజ్జి పడుతుంది కాబట్టి ఇరవై తొమ్మిది రోజులు ముప్పై రోజులు అయిందంటే మనం ముందు స్టార్ట్ చేసుకోవాలి. అడ్వాన్స్గా అయితే కొంచెం డోస్ తగ్గించి స్ప్రే చేసుకోవచ్చు. డిఫ్నోకొనజోల్ ముక్కాలు గ్రామ్ వేసుకో, ముక్కాలు ఎంఎల్ వేసుకో, కాంటాక్ట్ సిస్టమిక్ ఉండేది వచ్చేసి ఒకటిన్నర ఎంఎల్ వేసుకో, ఒకటిన్నర గ్రామ్ వేసుకో. అదేవిధంగా దాంట్లోకి వచ్చేసి ఇది యాంటీబయాటిక్ కలుపుకొని స్ప్రే చేసుకుంటే గజ్జి అయితే ఖచ్చితంగా పోతుంది. ఇప్పుడున్న రేట్లకైతే పదమూడు వందలు అయిపోతే మార్కెట్లో టమాటాల రేటు. ఈ విధంగా ఉంటే అర్ధం కాయలు గజ్జికాయలు, అర్ధం కాయలు మంచికాయలు, అర్ధం కాయలు కూడా ఉండవు మంచికాయలు. నూట యాభై బాక్సులు వేసుకోపోతే దాదాపుగా వస్తుంది ఒకటిన్నర లక్ష పట్టి. ఇట్లా కాయలు వేసుకోపోతే వచ్చేది అరవై డెబ్బై వేలు. అర్ధం కాయలు మంచికాయలు, అర్ధం కాయలు గజ్జికాయలు. గజ్జికాయలు పద్ మంచికాయలు పదమూడు నూరులు పోతే గజ్జికాయలు వేయదు ఖచ్చితంగా మూడు నూరులే, వెయ్యి వెయ్యి తక్కువ. మొలకల చెరువు కూడా వెయ్యి రూపాయలు పదకొండు నూరులు అమ్ముతుంది ఇప్పుడు. దాంట్లో ఖచ్చితంగా నూట యాభై రూపాయలు వేస్తాడు కేజీని గజ్జి ఉంటే, మంచికాయలు పదకొండు నూరులు వేస్తాడు. ఎంత లాస్ అవుతామని చూసుకుని మీరే చూసుకుంటే గజ్జి అయితే పోతుందినా. తెల్లగా ఉన్నప్పుడు మచ్చల మీద ఉన్నప్పుడు మాత్రం ముందు కొడితేనే పోతుంది. నల్ల కాయ మీద నల్ల మచ్చలు వస్తే ముందు పో, గజ్జి ముందు కొడితే పోదు. ఎప్పుడు కూడా తెల్ల మచ్చలు ఉండాలి. వాన పడిన మూడు రోజులకి నాలుగు రోజులు కనిపిస్తుంది తెల్ల మచ్చ. వాన పడతాయంటే కొంచెం తక్కువ స్ప్రే వేసుకొని రెండు స్ప్రేలు ఒక స్ప్రే కొట్టుకుంటే గజ్జి ముందు వెళ్ళిపోతుంది వాన పడిన వెంటనే కొడితే. లేదు నిమ్మలంగా ఉంటే రెండు రోజులు మూడు రోజులు పోయిన తర్వాత గజ్జి మచ్చలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోతాయి. స్టార్ట్ అయిపోయినప్పుడు మనం కొట్టాలంటే మూడు స్ప్రేలు కొట్టాలి తెల్ల మచ్చలు ఉన్నట్లే. ఇంకా రెండు రోజులు మొత్తం వాన పడిన ఐదు రోజులు గుమ్మన అంటే నల్ల మచ్చలు వచ్చేస్తాయి. నల్ల మచ్చలు రాకూడదంటే చూసుకో ఖచ్చితంగా, మళ్ళా మళ్ళా మిస్ కావద్దు. నా నా తోటలో అయితే నా ఖచ్చితంగా నా ఎనభై పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్లో ఎనభై పర్సెంట్ అయితే గజ్జి గజ్జి అయితే ఫుల్గా పడిపోయింది. నా అప్పటికి నేను ముందు కొట్టినప్పటికి కొంచెం లేట్ చేసి కొట్టినా కాబట్టి సిక్స్టీ పర్సెంట్ అయితే కంట్రోల్ అయింది, ట్వంటీ పర్సెంట్ అయితే అట్లే ఉంది. ఇప్పుడు మొత్తం మీద ఎయిటీ పర్సెంట్ నాకైతే గజ్జికాయలు లేవునా, ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి. చూడు ఖచ్చితంగా ఒక పదహైదు వందల నుంచి రెండు వేలతో పోయేదాన్ని నేను ఏం చేశాను అంటే ఐదు వేలు ఆరు వేలతో కొట్టుకున్నా ముందు అయితే. నా మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఖచ్చితంగా గుమ్న అయితే ఉండద్దండి. మీకు ఒకవేళ మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దండి. ఇంకా మీకు నచ్చితే ఒక షేర్ చేయండి ఎవరికైనా కానీ, మీ రైతులకి ఫ్రెండ్స్కి ఎవరికైనా కానీ షేర్ చేయండి. ఖచ్చితంగా ఇంపార్టెంట్ మ్యాటర్ నా. మాకైతే గజ్జి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయింది చూసుకోండి. ఏడాడన్నా నేను ముందు కొట్టినప్పుడు తప్పించేయంటే ఏమైనా ఒక కాయ తప్పింది అంతే. నీట్గా మన రైతులకు ఎవరికైనా షేర్ చేస్తే వాళ్ళైతే ఈ మందులు కొట్టుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు నా.